రోజు రోజుకు ఉల్లి రేటు పెరిగిపోతోంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ కర్నూలు నుంచి అందించేందుకు లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్.
Thank you Bhogi. ఉల్లి ధర క్రమంగా పెరిగింది. ప్రస్తుతం క్వింటాలు 3600 నుంచి 4100 రూపాయల వరకు కర్నూలు ఉల్లి మార్కెట్లో ధర పలుకుతోంది. అయితే ఇది రైతులందరికీ ధర దక్కడం లేదు. క్వింటాలు 500 కూడా అమ్ముతున్న రైతులు ఉన్నారు. అంటే ఉల్లి నాణ్యతను బట్టి ధర ఉంటుంది. మధ్యస్థ ధర అయితే 3600 వరకు ఉంది. అయితే రైతులు ఈ ధర అయితే తమకు గిట్టుబాటు అవుతుందనేది రైతుల ఆవేదన. ఎందుకంటే ఎప్పుడూ ఉల్లి రైతు నష్టపోతూనే ఉంటారు. క్వింటాలు ఉల్లి 100 రూపాయలు కూడా అమ్ముకోని పరిస్థితులు కూడా ఉన్నాయి. కర్నూలు జిల్లాలోనే ఉల్లి అత్యధికంగా సాగు చేస్తారు. ప్రతి 4 ఏళ్లలో 3 ఏళ్లు ఉల్లి రైతు నష్టపోయే సందర్భాలే ఎక్కువగా ఉంటాయి. ఈ ఏడాది ఉల్లి ధర బాగానే ఉంది, రైతులు సంతోషంగా ఉన్నారు. కొంతవరకు మద్దతు ధర లభించిందని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఖరీఫ్లో చాలా ప్రాంతాల్లో సరైన వర్షాలు లేక దిగుబడి కూడా బాగా తగ్గింది. ఎకరాకు దాదాపు 150 నుంచి 200 బస్తాల ఉల్లి దిగుబడి కావాలి. అయితే వర్షం లేని కారణంగా ఖరీఫ్లో దిగుబడి తగ్గింది. అయినా ధర బాగానే ఉన్న కారణంగా రైతులకు నష్టం లేదు, పెట్టుబడి చేతికి వస్తుంది, చేసిన కష్టానికి కూడా డబ్బులు వస్తాయనేది రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే కేంద్రం ఒక నిర్ణయం తీసుకుంది. ఉల్లి ధర బాగా పెరుగుతుంది, ధరలను కళ్ళెం వేయాలని నిర్ణయించింది. అందులో భాగంగానే బఫర్ స్టాక్ దాదాపు 4 లక్షల టన్నులకు పైగా విడుదల చేయాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలో రైతులు కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. చాలా సందర్భాల్లో ఉల్లి తక్కువ ధరకు, అంటే గిట్టుబాటు ధర లేక వీధుల్లో పడేసిన రోజులున్నాయి. అప్పుడు మద్దతు ధర ఇవ్వరు, కానీ ధర పెరిగితే మాత్రం ధర పెరిగిందని ఇలాంటి చర్యలు తీసుకుంటారు. దీంతో ధర పడిపోతుంది, తీవ్రంగా నష్టపోతామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం కర్నూలు ఉల్లి మార్కెట్లో చూడొచ్చు. పెద్ద ఎత్తున ఉల్లి మార్కెట్కు తరలి వచ్చింది. దాదాపు రోజు 6,000 నుంచి 7,000 క్వింటాళ్ల ఉల్లి మార్కెట్కు వస్తుంది. ప్రస్తుతం మార్కెట్లో క్వింటాల్ ఉల్లి 3,600 4,100 మధ్యలో ఉంది. అంటే నాణ్యత తక్కువగా ఉంటే 1000 రూపాయలు కూడా ఇక్కడ కొనుగోలు చేస్తున్నారు. కర్నూలు జిల్లాలో దాదాపు 50,000 ఎకరాల్లో ఉల్లి సాగు చేస్తారు. మహబూబ్ నగర్ జిల్లా నుంచి కూడా ఇక్కడ ఉల్లి అమ్మకానికి రైతులు తీసుకొస్తారు. ప్రస్తుతం మనతో కొంతమంది రైతులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కేంద్రం తీసుకున్న నిర్ణయంతో రైతులకు ఇది నష్టమా లాభమా? బఫర్ స్టాక్ విడుదల చేస్తే ఉల్లి ధర తగ్గిపోతే రైతులు ఏ విధంగా నష్టపోతారనేది వారిలో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారితో కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము గద్వాల జోగులాంబ జిల్లా నుంచి వచ్చినామండి. మాది మారమునగల ఉండవెల్లి మండలం.
ఎంత ఉల్లి ఎంత సాగు చేశారు, ఇప్పుడు ఎంత తీసుకొచ్చారు?
మేము 7 ఎకరాలు సాగు చేసినాము. ఇప్పుడు 2 ఎకరాల ఉల్లి తెచ్చినాము. అయితే ఒక్కోసారి ఒక లక్ష పోయింది. మొన్న 1800 పోయింది, 2000 పోయింది, 2600 పోయింది, నిన్న 3000 కూడా పోయింది. గవర్నమెంట్ దీన్ని తీసేయకుండా పెడితేనే బాగుంటుంది. కానీ ఇట్లా మాకు తక్కువ చేస్తే మళ్ళీ లాస్ వస్తుంది సార్.
అంటే ఇప్పుడు బాగా రేటు పెరిగింది, ఇంకా పెరిగే అవకాశం ఉందన్న ఉద్దేశంతోనే గవర్నమెంట్ దగ్గర ఉన్న స్టాక్ని బయటికి రిలీజ్ చేయబోతున్నారు. దీనివల్ల మీకు ఎట్లా ఉంటుంది?
మా కాడ మాకు సరుకు ఎక్కువ ఉన్నప్పుడు మాకు కూడా అది మద్దతు ధర ఇచ్చి కొనుక్కోవాలి సార్ గవర్నమెంట్. ఎప్పుడైతే ఇట్లా స్టాక్ తెప్పిస్తుందో అప్పుడు లేనప్పుడు కూడా మా దగ్గర ఎక్కువ ఉన్నప్పుడు కూడా అదే మద్దతు ధర పెట్టి కొనుక్కోవాలి. అట్లా ఉంటే రైతులకు చేసినట్టు ఉంటుంది. రైతులకు ఇది అన్యాయం చేసినట్టునే సార్ కన్ఫామ్గా.
ఎంత మీ పెట్టుబడి ఎట్లా ఉంటుంది, దిగుబడి ఎట్లా ఉంటుంది?
60,000 నుంచి 80,000 దాకా ఎకరాకు పెట్టుబడి అవుతుంది సార్. ఇప్పుడు చూస్తే ఇది ఇట్లా దిగుబడి తక్కువ ఉంది. 150-200 బస్తాలు రావాల్సింది 80-100 బస్తాలే వస్తుంది. ఏదో రేట్ అన్నా ఉంది అంటే ఇక్కడ వచ్చి చూస్తే ఇది టీవీలో చెప్పినంత ఈజీగా లేదు సార్. ఇక్కడ వేరే వేరే రేట్లు పడుతున్నాయి. మీరేమో 60-70 రూపాయలని ప్రెస్ మీట్ వాళ్ళు చెప్తారు. ఇక్కడ చూస్తే 20 రూపాయలకు, 25 రూపాయలకు, 30 రూపాయలకు కూడా వేసిపోయినారు. ఇప్పటికైనా వేస్తున్నాం, చూడడానికి 4,000 పోతుంది. కానీ ఏదో 14-20 బస్తాలు మాత్రమే పోతాయి, మిగతా అంతా లాసే, ఫేక్ అంతా.
అంటే బయట మార్కెట్లో చూస్తే 60-70 రూపాయలు ఉల్లి ఉంది. ఇక్కడ రైతుకి మీకు మహా అయితే కిలోకు 40 రూపాయలు కూడా దక్కడం లేదు.
దక్కట్లేదు.
బయట 60 రూపాయలు 70 రూపాయలు ఉల్లి అమ్ముతున్నారు.
అదే కదా సార్ మేము మొత్తుకునేది. రైతుల దగ్గర చెప్పేది ఒకటి చేసేది ఒకటి అని చెప్తున్నారు. ఇప్పుడు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఆ నిర్ణయం తీసుకోవడం వల్ల మాకు ఇంకా లాస్ వస్తుంది. ఇప్పటికీ 15 నుంచి వర్షాలు పడడం వల్ల దిగుబడి తగ్గింది, మళ్ళీ ఇంకా వర్షాలు ఉన్నాయి. ఏం జరుగుతుందో కూడా మాకు గవర్నమెంట్ ఏం డిసిషన్ తీసుకున్నా మా మంచి కోరే తీసుకోవాలని చెప్తున్నాం సార్.
మరో రైతుతో మాట్లాడదాం. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సో నేను ఎర్దొడ్డి నుంచి వచ్చినాను సార్. నాది కోడుమూరు మండలం. సో నేనైతే ఎకరన్నర ఉల్లి సాగు చేసినాను. సో ఎకరన్నరకు వచ్చేసి 1,10,000 పెట్టుబడి అయింది. సో ఏటా ఎకర వచ్చేసి 200 నుంచి 250, 300 ప్యాకెట్లు అయ్యేది. ఈ సంవత్సరం వర్షాలు లేని కారణంగా పైర బాగుండేటప్పుడు వర్షాలు ఒక 4-5 రోజులు మూసరబట్టిన కారణంగా సో అది ఉల్లి ఊరకుండా 250, 300 అయ్యేది 100 ప్యాకెట్లు అయింది. సో అది కూడా ఇప్పుడు పీకినప్పుడు టయానికి వర్షాలు వస్తే అది ఏమైపోతుంది అంటే మూతుకుల్లో గుద్దకుల్లో అవి వచ్చి గడ్డ పాడైపోతుంది. ఇప్పుడు అంతో ఇంతో ఉందిలే రేటు అనుకునే లోపు ఈ విషయం తెలిసడం రైతులకు చాలా బాధాకరణం.
అంటే చాలా పెరుగుతుంది ధర, జనం ఇబ్బంది పడతారంటున్నారు కదా.
అందరికీ పెరగడం లేదు, కొన్ని మాత్రమే. కొంచెం ఒక పావెకరా అర్ధ ఎకరా వేసుకున్న వాళ్ళు నీట్గా పెట్టుకుంటారు. ఒక 4-5 పట్టలు తెచ్చుకొని దాపెట్టుకొని మంచిగా చేసుకొచ్చుకుంటారు. కొంచెం ఒక 100, 150 అయిన వాళ్ళు చేసుకోలేరు కదా. అది ఏదన్నా మురుగు తరుగు వస్తే 3600 పోతుంది అన్న మాట నిజం. కానీ అందరివి కాదు, కొందరివి మాత్రమే. ఒకరిది ఇద్దరిది 3600 పోతే అందరిది ఎట్లా పోతుంది సార్? పోవట్లేదు. 500 కాటి నుంచి అమ్మే రైతు ఉన్నాడు ఇప్పుడు మార్కెట్లోన. ఈరోజు బీటు చూసుకుంటే మీరు 2 గంటలకు బీటు వస్తుంది కదా, సో అప్పుడు చూసుకుంటే 500 నుంచి ఉంటుంది. 500 నుంచి అవి చూపించడం లేదు, 500 నుంచి ఉన్నారు. సో 500 నుంచి అమ్ముతున్నారు కాబట్టి నేను రేటు పోయింది, జనాలకి రేట్లు పెరుగుతున్నాయి అని తగ్గించడం తప్పని నేను చెప్పట్లే. కానీ అందరూ అమ్ముతలేరు, కొంతమందికే రేట్లు పోయినాయి అని చూపిస్తున్నారు. సో
అంటే రైతు బాగా ధర తగ్గినప్పుడు మీ పరిస్థితి ఎట్లా ఉంటుంది?
బాగా ధర తగ్గినప్పుడు ఒకటే ఒక మాట, రైతుగా యాజ్ ఏ రైతుగా పెళ్ళామ్మెల్లో పుస్తెలు అమ్మి పెట్టుబడి పెట్టుకొని వస్తాం. ఆ పెళ్ళాం పుస్తెలు ఇడిపించుకునే పరిస్థితి కూడా ఉండదు. ఒక్కోసారి తాకట్టు పెడతాము, అమ్ముతాము, అది క్వశ్చన్. కొంతమంది తాకట్టు పెట్టడానికి పోతే తీసుకోరు, అమ్మేసే తీసుకుంటాం అంటారు. ఇప్పుడు ఓ తులమో 2 తులాలో శక్తి ఉన్న కాడికి పిల్లానికి చేంజ్ చేయించింటామా, అది అమ్మి పెట్టుబడి పెడతాం, అది వచ్చినా రాదు, అంటే రేట్ తక్కువ పోతే రాదు. సో ప్రతి వస్తువుకి ఇప్పుడు బయట తీసుకునే చెప్పుల దగ్గర నుంచి టాయిలెట్ పోయేదానికి కూడా, టాయిలెట్ పోతే కూడా ఇంత రేట్ అని ఉంది. రైతులకు మాత్రం ఎప్పుడు రేటు ఉండదు. అదొకసారి గవర్నమెంటు ఇంకా బాగా రైతుల కోసం కృషి చేస్తే బాగుంటుంది. నేను కూడా ఒక రైతుగా, సో నేను ఆర్టిస్టు, నేను రైతుగా పొలం పని చేస్తా, ఇదంతా చేసుకుంటూగానే నేను చెప్తున్నా కదా, నా అనుభవం ప్రకారం రైతు ఒకసారి పంట వస్తే 3-4 సంవత్సరాలు పంట రాదు, పంట వస్తే రేటు ఉండదు, ఇది జరుగుతుంది. So thank you so much.
ఇది భోగి పరిస్థితి, ఉల్లి సగటు ఉల్లి రైతు పరిస్థితి ఇది. సాధారణంగా బయటి గరిష్ట ధర మాత్రం 4100 రూపాయలు ఉంది, మధ్యస్థ ధర 3600 ఉంది. ఇది ఉల్లి పండించిన ప్రతి రైతుకు ఈ ధర దక్కడం లేదు. కొందరికి మాత్రమే, అత్యంత నాణ్యంగా ఉన్న పంటకు మాత్రమే ఈ ధర దక్కుతుంది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం బఫర్ స్టాక్ విడుదల చేస్తే ధర పతనమవుతుంది. దీంతో బాగా నష్టపోతామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రత్యేకించి ఉల్లి రైతు తీవ్రంగా నష్టపోతారు. అంటే మనం ప్రతి సంవత్సరం కూడా చూస్తాము, చాలామంది రైతులు ఉల్లిని అమ్మకానికి మార్కెట్కు తీసుకెళ్తే అక్కడ ధర లేక కనీసం లారీ బాడుకు కూడా చెల్లించలేని పరిస్థితుల్లో ఉల్లిని అక్కడే వదిలేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. కిలో ఉల్లి అర్ధ రూపాయి, రూపాయి కూడా కొనుక్కోలేని పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు ధర పెరిగిందని బఫర్ స్టాక్ విడుదల చేస్తే ధర తగ్గిస్తే తమ పరిస్థితి ఏంటని రైతులు ప్రశ్నిస్తున్నారు. ధర పెరిగినప్పుడు ఏ విధంగా స్పందిస్తారో ధర తగ్గినప్పుడు కూడా అదే విధంగానే గిట్టుబాటు ధర, అంటే రైతు పెట్టుబడితో పాటు శ్రమ దక్కేలా, శ్రమకు తగ్గ ఫలితం దక్కేలా ధర నిర్ణయించి కొనుగోలు చేస్తే బాగుంటుందని రైతులు చెబుతున్నారు. కర్నూలు జిల్లాలో 50,000 ఎకరాలకు పైగా ఉల్లి సాగు చేస్తారు. ఇప్పుడే ఈ ఏడాది ఖరీఫ్లో వర్షాభావ పరిస్థితుల నేపథ్యంలో దిగుబడి కూడా తగ్గింది. ఇప్పుడు ధర కూడా తగ్గితే తిరిగి నష్టపోతామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది కర్నూలు ఉల్లి మార్కెట్లో తాజా పరిస్థితి.